सक्तुमिव तित ऊना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. మీ అందరికీ తెలుసు, p hanumanthu అనేటటువంటి వాడు ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో తెగ హల్చల్ చేస్తూ ఉన్నాడు. నిజానికి మంచి విషయంతో హల్చల్ చేస్తే అందరూ అభినందిస్తూ ఉంటారు. ఏదైనా దేశం గర్వించేట్టుగానో లేకపోతే ధర్మం గర్వించేట్టుగానో కుటుంబం గర్వించేట్టుగానో మంచి పనులు చేసినప్పుడు అందరూ సంతోషిస్తారు. కానీ ఇది ఆ కోణం కాదు. ఆ p hanumanthu అన్నవాడు తన మిత్రులతో కలిసి యూట్యూబ్లో ఏ విధంగా అసభ్యంగా ప్రవర్తించాడు అని మీ అందరికీ కూడా తెలిసినటువంటి విషయమే. నేను దాని గురించి ఎక్కువగా మీకు వివరించదలుచుకోలేదు. తండ్రి కూతుళ్ల మధ్య, 5 ఏళ్ల కూతురు, తండ్రి కూతుళ్ల మధ్య ఉన్నటువంటి చక్కటి ప్రేమమయమైనటువంటి పవిత్ర సంబంధాన్ని ఎంతో దారుణంగా వ్యాఖ్యలు చేస్తూ వీళ్ళు బరి తెగించి మాట్లాడింది మనమంతా కూడా విన్నాం. దాని గురించే మనం ఇప్పుడు మాట్లాడుకోబోతూ ఉన్నాం. నిజానికి నేను ఈ అంశం మీద మాట్లాడదలుచుకోలేదు. కానీ ఆలోచించగా ఆలోచించగా ఇలాంటివి ఎందుకు జరుగుతున్నాయి అని మనం చెప్పాల్సిన అవసరం ఉంది అని నాకు అనిపించింది. అందుకే నేను ఈ విషయంతో మీ ముందుకు రావడం జరిగింది. మొట్టమొదట ఆ అబ్బాయి పేరు చూద్దాం మనం, phanumantu అని. అసలు మనం హనుమంతుడు అనే పేరు వినగానే, హనుమాన్ అనే పేరు వినగానే మనం ఎంతో ఎంతో ఆనందిస్తాం, పులకితులమైపోతూ ఉంటాం. హనుమంతుడి చరిత్ర తలుచుకుంటే కనుక మనకు చాలా చాలా ఆశ్చర్యంగాను, గొప్పగాను, గర్వంగాను అనిపిస్తుంది. అలాంటి హనుమంతుడి పేరు ఇతడికి తల్లిదండ్రులు పెట్టడం జరిగింది. తల్లిదండ్రులు హనుమంతుడు అనే మంచి పేరు పెట్టుకున్నారు. తమ కొడుకు కూడా ఎంతో చక్కగా ఎదగాలి అని కూడా భావించి ఉంటారు. తప్పక ప్రతి తల్లిదండ్రి కూడా తమ బిడ్డలు మంచి పేరు తెచ్చుకోవాలి, సమాజంలో ఉత్తమంగా ఎదగాలి అనే కోరుకుంటారు. ఈ అబ్బాయి తల్లిదండ్రులు కూడా అలా కోరుకునే phanumantu అనే పేరు పెట్టి ఉంటారు. కానీ ఇతను మాట్లాడిన మాటలు, చేష్టలు అవన్నీ చూస్తే కనుక అత్యంత జుగుప్సాకరంగా ఉన్నాయి అని చెప్పడంలో సందేహం లేదు. మీరు వాల్మీకి రామాయణంలో కిష్కింధాకాండలో చూడండి. అక్కడ మొట్టమొదటిసారి హనుమంతుడు రామలక్ష్మణుల్ని కలిసినటువంటి ఘట్టం ఉంటుంది. చాలా చక్కగా మాట్లాడతాడు రామలక్ష్మణులతో. హనుమంతుడి యొక్క మాట తీరు, గుణగణాలు, ప్రవర్తన ఇదంతా కూడా చూసినటువంటి రాముడు ఉప్పొంగిపోతాడు. హనుమంతుడి యొక్క గొప్పదనం ఏమిటి, అతని గుణగణాలు ఏమిటి అని మెచ్చుకోదగినటువంటి అంశాలన్నీ కూడా లక్ష్మణుడికి వివరిస్తాడు. సచివోయం కపీంద్రస్య సుగ్రీవస్య మహాత్మనః తమేవ కాంక్షమాణస్య మమాంతికముపాగతః అని మొదలు పెడతాడు శ్రీరామచంద్రుడు. మొదలుపెట్టి లక్ష్మణుడితో చెబుతూ ఉంటాడు హనుమంతుడి యొక్క గొప్పతనం ఎట్టిది అని. రాముడు హనుమంతుని మాటలను విని ఆనందముచే వికసించినటువంటి ముఖంతో ప్రక్కనే ఉన్నటువంటి తన సహోదరుడైనటువంటి లక్ష్మణుడితో ఇట్లనెను. రాముడు లక్ష్మణుడితో చెబుతూ ఉన్నాడు హనుమంతుడి గురించి. వానరుల ప్రభువు మహాత్ముడు అయిన సుగ్రీవుని మంత్రి అయినటువంటి ఇతడు అతనినే వెదకుచూ వచ్చినటువంటి నా దగ్గరికే వచ్చాడు. లక్ష్మణ, సుగ్రీవుని మంత్రి అయినటువంటి ఈ వానరుడు మాటలు తెలిసినవాడు, స్నేహము కలవాడు, శత్రువులను నశింపజేయువాడు. అట్టి ఇతనితో మధురమైనటువంటి మాటలతోనే మాట్లాడు అంటే లక్ష్మణుణ్ణి హెచ్చరిస్తూ ఉన్నాడు. లక్ష్మణుడు కొంచెం బాగా వేగం కల మనిషి, ఏదైనా సరే వేగంగా చేసేస్తూ ఉంటాడు, కోపం వెంటనే వచ్చేస్తూ ఉంటుంది. అందువల్ల లక్ష్మణుడు ఏమైనా తొందరపడి హనుమంతుడితో మాట్లాడతాడేమో, తొందరపడి హనుమంతుడి పట్ల ప్రవర్తిస్తాడేమో అని ఆలోచించినటువంటి రాముడు లక్ష్మణుణ్ణి ముందే హెచ్చరించేస్తూ ఉన్నాడు. ఇతనితో మధురమైనటువంటి మాటలే మాట్లాడు లక్ష్మణ. ఇతను ఎలాంటి వాడు అనంటే కనుక ఋగ్వేదం చదవనివాడు, యజుర్వేదం చదవనివాడు, సామవేదం చదవనివాడు ఈ విధంగా మాట్లాడలేడు. మూడు వేదాలు చదివినవాడే మాట్లాడగలడు. నిశ్చయంగా ఇతడు వ్యాకరణాన్ని మొత్తం ఔపాసన పట్టేసి ఉంటాడు, పలుమార్లు చదివి ఉంటాడు, పలుమార్లు విని ఉంటాడు. అందుచేతనే ఇన్ని మాటలాడినా కూడా ఒక్క అపశబ్దాన్ని కూడా ఉచ్చరించలేదు అని రాముడు పరిపరి విధాలా స్తుతిస్తూ ఉన్నాడు హనుమంతుణ్ణి. నానృగ్వేద వినీతస్య నా యజుర్వేదధారిణః నా సామవేద విదుషః శక్యమేవం ప్రభాషితుం. ఒక్క శ్లోకంలో చెప్పాలి అంటే కనుక రాముడు హనుమంతుడి గురించి అన్నటువంటి మాటలు ఇవి. ఋగ్యజుస్సామవేదాలు చదవని వాడు ఈ విధంగా మాట్లాడడు అని. ఇదంతా మనం ఎందుకు చెప్పుకుంటూ ఉన్నాము అనంటే కనుక హనుమంతుడు మాటలాడడంలో నేర్పరి, మాటలాడడంలో దిట్ట, ఒక్క అపశబ్దం కూడా మాట్లాడలేదు అని మనకు అర్థమవుతున్నది. మాట్లాడకూడని మాట ఒక్క మాట మాట్లాడలేదు. అలాగే అవసరం లేనటువంటి పదాలు ఒక్క పదాన్ని కూడా వాడలేదు. అలాగే ఎంతో మధురంగా మాట్లాడాడు, ఎదుటి వాళ్ళు సంతోషించే విధంగా మాట్లాడాడు. శత్రువు ఆయుధం పట్టి వచ్చినప్పటికీ కూడా ఇతని మాటలను విని ఆయుధాన్ని వదిలేసి మైత్రి చేసుకుంటారు, అంత గొప్పగా మాట్లాడుతూ ఉన్నాడు అని హనుమంతుడి యొక్క మాట తీరును, ప్రవర్తనను రాముడు ప్రశంసించినట్లుగా మనకు అర్థమవుతున్నది. అంత గొప్పవాడు హనుమంతుడు. అలాంటి పేరు పెట్టుకున్నటువంటి ఈ వ్యక్తి, అలాంటి పేరు తల్లిదండ్రులు పెట్టినందుకు ఆ స్థాయిలో లేకపోయినా ఆ స్థాయిలో ఉండడం ఎలాగో సాధ్యం కాదు. కనీసంలో కనీసం ఇలా ప్రవర్తించకుండా ఉంటే బాగుండేది. తల్లిదండ్రులు అంత మంచి పేరు బిడ్డకు పెట్టారు, బాగుంది.
కానీ వాళ్ళెప్పుడైనా తమ బిడ్డతో, కొడుకుతో హనుమంతుడి గురించి చెప్పారా? అతనికి పేరు పెట్టినందుకైనా నాన్న నీ పేరు ఇది, నీ పేరు ఇంత గొప్పది, నీ పేరు కలిగినటువంటి మహాయోధుడు ఒక ఆయన గొప్ప వ్యక్తి రామాయణంలో ఉన్నాడు అని హనుమంతుడి గురించి కానీ హనుమంతుని గుణగణాలు కానీ తల్లిదండ్రులు ఎప్పుడైనా బిడ్డకు చెప్పి ఉంటారా? చెప్పి ఉంటే కనుక ఇలాంటి పరిస్థితి ఉంటుందా? కావున మనం కూడా మన పిల్లలకు మంచి మంచి పేర్లు పెట్టడం మాత్రమే కాకుండా ఆ పేరు వెనుక ఉన్నటువంటి రహస్యం ఏమిటి, కథ ఏమిటి, ఆ యొక్క ఆదర్శాలేమిటి, అవన్నీ కూడా తప్పక వివరించాలి. చాలామంది అంటూ ఉన్నారు ఇతను చేసిన దానికి తల్లిదండ్రుల్ని మనం నిందించాల్సిన అవసరం లేదు అని. ఆ అబ్బాయి కూడా మాట్లాడుతూ మా తల్లిదండ్రుల్ని ఏమీ అనకండి అని. వాళ్ళ తల్లిదండ్రుల్ని తప్పక ఎవరూ ఏమీ అనరు. వాళ్ళ నాన్నగారు సీనియర్ ఐఏఎస్ ఆఫీసరు అని చెప్పి తెలిసింది. అంతటి ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తికి కొడుకితను, ఇతని గురించి ఏ విధంగా బయటకు వచ్చింది అంటేనే చాలు తల్లిదండ్రులు తప్పక చాలా చాలా బాధపడతారు. కానీ వాళ్ళ తల్లిదండ్రుల్లో కూడా ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి దోషం మనకు కనిపిస్తూనే ఉన్నది, దాస్తే దాగేది కాదు. ఏమిటి అనంటే అతను యూట్యూబ్ చాలా కాలంగా చేస్తూ ఉన్నాడు. యూట్యూబ్లో అతని వీడియోలు చాలా వీడియోలు ఈ విధమైనటువంటి డార్క్ కామెడీతో సంబంధించినటువంటివే. డార్క్ కామెడీ అంటే ఏమీ లేదు, అసభ్యకరమైనటువంటి హాస్యం అనే మనం చెప్పవచ్చు. ఆ విధంగా అసభ్యకరమైనటువంటి హాస్యం వీడియోలు అతను చాలా చేశాడు. చాలా కాలంగా అతని ఛానల్లో అలాంటి వీడియోలు అప్లోడ్ చేస్తూనే ఉన్నాడు. ఇది కొత్త ఏం కాదు. మరి అతని వీడియోలు ఏవీ వాళ్ళ తల్లిదండ్రులు చూడలేదా? కనీసం బంధువులో మిత్రులో ఎవరో ఒకరు వచ్చి ఇదేమిటండి మీ అబ్బాయి ఇలాంటి వీడియోలు చేస్తూ ఉన్నాడు, మీరు మందలించటం లేదా అని అడగలేదా? అప్పుడు వీళ్ళేం మాట్లాడలేదా? ఇవన్నీ మనకు తెలియవు. ఎందుకు అనంటే చాలా ఈ విధమైనటువంటి అసభ్యకరమైనటువంటి వీడియోలు ఉన్నాయి కాబట్టి వాటి వేటిని చూసి తల్లిదండ్రులు ఖండించలేదా, మందలించలేదా? మందలించకపోయి ఉంటే కనుక అది వాళ్ళ దోషం కాదా అని మనం అనుకోక తప్పదు. అంతేకాదు మనం గుర్తుంచుకోవాలి, పిల్లలు ఎప్పుడూ కూడా ఒక్కసారిగా పాడైపోరు, దృష్టిలో పెట్టుకోండి. మహాభారతంలో దుర్యోధనుడు అలాంటి వాడు అని ధృతరాష్ట్రుడికి ముందే తెలుసు. దుర్యోధనుడు పుట్టి పుట్టగానే చెప్పారు పెద్దవాళ్ళు, మహాత్ములు పండితులు వచ్చి ఇతను వంశానికి చేటు చేస్తాడు, వంశనాశనానికి కారణమవుతాడు, అడవిలో వదిలిపెట్టేయండి అని మొదట్లోనే చెప్పారు. అతను పుత్ర వ్యామోహంతో వినలేదు. ఆ తరువాత బిడ్డ పెరుగుతూ పెరుగుతూ ఉండగానే అనేక అవలక్షణాలు చూశాడు. చాలామంది చెబుతూనే వచ్చారు. చిన్నప్పటి నుండి కూడా దుర్యోధనుడి యొక్క దుర్బుద్ధి బయటపడుతూనే వచ్చింది. ఎక్కడ నియంత్రించాలో అక్కడ ధృతరాష్ట్రుడు నియంత్రించలేదు. పైగా ధృతరాష్ట్రుడికి ఉన్నటువంటి దుర్బుద్ధుల కారణంగానే బిడ్డలు కూడా అలా పుట్టారు అని మనకు అర్థమవుతున్నది. ధృతరాష్ట్రుడి యొక్క చరిత్ర చూసినా కూడా మనకు ఈ విషయం అవగతమవుతుంది.
కావున చిన్నప్పటి నుండే పిల్లల్లో ఉన్నటువంటి దుర్లక్షణాలు మనకు కనిపిస్తాయి. వాటిని గమనించి ఎప్పటికప్పుడు వాటిని నియంత్రించకపోవడం అనేది తల్లిదండ్రుల యొక్క దోషం అవుతుంది అని నేను అభిప్రాయపడుతున్నాను. అడవిలో దావాగ్ని ఒక్కసారిగా వచ్చి అడవినంతటినీ ఒకేసారి దహించి వేయదు. దావాగ్ని అనేది ఎక్కడో ఒక్కచోట చిన్నగానే మొదలవుతుంది. అలా పెరిగి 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 పెద్దదవుతుంది, మొత్తం అడవినే దహిస్తుంది. అదేవిధంగా మనిషిలో ఉన్నటువంటి దుర్లక్షణాలు కూడా మనకు చిన్న చిన్నవిగానే మొదట్లో కనిపిస్తూ ఉంటాయి. అలా 1, 2, 3 అలా కనిపించే ఆ స్థాయికి ఎదిగాక మనకు దాని యొక్క ప్రతిఫలం మనకు అందుతూ ఉంటుంది. కావున చిన్న వయస్సులోనే ఎదుగుతూ ఉన్నప్పుడే వాళ్ళలో ఉన్నటువంటి అవలక్షణాలు గమనించి కట్టడి చేయక తప్పదు. మరి ఈ పని అతని తల్లిదండ్రులు చేశారా లేదా అనేది మనకు తెలియదు, వాళ్ళని నేనేమీ అంటం లేదు. ఇంకా మనం దీని గురించి మాట్లాడుకుంటే కనుక మన పాఠశాలల్లో బోధించేటటువంటి విద్యలు, మన స్కూళ్లలో చెప్పేటటువంటి తరగతులు ఉన్నాయి చూసారా, సిలబస్, వీటిలో ఎక్కడైనా నైతిక విలువల గురించి చెబుతూ ఉన్నారా? మనం ఖచ్చితంగా ఆలోచించాల్సినటువంటి అంశం. మాతృదేవో భవ మొదలైనటువంటి వాక్యాలు మన చిన్నప్పుడు స్కూళ్లలో ఉండేవేమో కానీ ఇప్పుడు ఉన్నాయో లేదో తెలియదు. నీతి శాస్త్రాలు బోధిస్తూ ఉన్నారా? నీతి శాస్త్రాల్లో తల్లి గొప్పతనం, తండ్రి గొప్పతనం, అలాగే అప్పచెల్లెళ్ళు, అన్నదమ్ములు, మామగారు, అత్తగారు, పిల్లలు, ఈ విధంగా మనం చెప్పుకుంటూ పోతే మానవ సంబంధాలు, సాటి స్త్రీని ఎలా చూడాలి, ఇతరుల భార్యను ఏ విధంగా చూడాలి, ఇవన్నీ కూడా తెలిపేటటువంటి నీతి శాస్త్రాలు చాలా ఉన్నాయి కదా. ఇవేమైనా మన స్కూళ్లలో బోధిస్తూ ఉన్నారా? బోధిస్తే చిన్న వయస్సు నుండే నీతి అలవాటవుతుంది కదా, నీతి తెలుస్తుంది కదా, నైతిక విలువలు అభ్యాసం అవుతాయి కదా. మన స్కూళ్లలో ఇవేవీ కూడా బోధించకపోవడం, సెక్యులర్ పాఠాల పేరుతో నైతిక విలువలు బోధించకపోవడం కూడా మన వ్యవస్థలో ఉన్నటువంటి లోపమా కాదా అని ఆలోచించాలి. మనం దేవీ నవరాత్రుల్లో చూసామనుకోండి, 1 సంవత్సరం వయసు నుండి 10 ఏళ్ల వయసు వరకు ఉన్నటువంటి చిన్న చిన్న ఆడపిల్లలందరినీ కూడా కుమారీ పూజకు కూర్చోపెడుతూ ఉంటారు. కుమారీ పూజకు 1 సంవత్సరం వయస్సు నుండి 10 ఏళ్ల వయస్సు వచ్చేంత బాలికల వరకు కూడా అవకాశం ఉంటుంది. కావున ఈ 10 ఏళ్ల వయస్సు లోపల ఉన్నటువంటి ఏ బాలికను చూసినా కూడా మనకు కుమారి అంటే బాలా త్రిపుర సుందరీదేవిగా మనకు కనిపించాలి. కానీ సెక్యులర్ పాఠాల కారణంగా ఈ విషయాలేవీ బోధించకపోవడం వల్ల ఈ విధమైనటువంటి సంత తయారవుతున్నది అని నేను అనుకుంటూ ఉన్నాను. ఇకపోతే సినిమాల్లో విచ్చలవిడి డైలాగులు, నాలుగు గోడల మధ్య ఎక్కడో రచ్చబండ దగ్గర మాట్లాడుకునేటటువంటి అశ్లీల పదజాలం, బూతు మాటలుంటాయి చూసారా, అవన్నీ కూడా చాలామంది దర్శకులు సినిమాల్లోకి తీసుకొచ్చి పెట్టేశారు. ఆ మాటల్ని, ఆయా చేష్టల్ని, వీటన్నింటినీ కూడా ద్వంద్వార్థాలంటారు. డబుల్ మీనింగ్ డైలాగుల్లాగా తీసుకొచ్చి ఈ మాటలు ఇవన్నీ కూడా, ఈ బూతు మాటలన్నీ కూడా సర్వసాధారణమే అని సినిమాల్లో చూపించడం మొదలుపెట్టారు. సినిమాల్లో చూపించేసరికి జనంలో కూడా ఇవి సర్వసాధారణమైనటువంటి మాటలే, తప్పే ఉంది ఈ మాటలు మాట్లాడుకుంటే అని అలవాటైపోయింది. దానివల్లనే చిన్న చిన్న పిల్లలు కూడా సినిమాలు చూసి మాట్లాడకూడని మాటలు మాట్లాడుతూ ఉన్నారు. మనం దృష్టిలో పెట్టుకోవాలి. పాత సినిమాల్లో ఇలా లేదు. పాత సినిమాల్లో మాటలు చాలా పద్ధతిగా ఉండేవి. కానీ ఈ మధ్యకాలంలో వస్తూ ఉన్నటువంటి సినిమాల్లో అశ్లీలత బాగా ఎక్కువైపోయింది. మాటల్లోనూ ఎక్కువైపోయింది, చేతల్లో కూడా ఎక్కువైపోయింది. ఇది కూడా ఒక కారణం ఇలాంటి చెడ్డవాళ్లు తయారవడానికి. నిజానికి మనం ఈ సందర్భంలో సినిమా వాళ్లే అయినటువంటి సాయి ధరమ్ తేజ మొదలైనటువంటి వాళ్ళను కూడా ప్రశంసించాలి. సినిమాలు అంటే కనుక మనం సినిమా వాళ్ళందరినీ అన్నట్టు కాదు, అన్ని సినిమాలను అన్నట్టు కూడా కాదు. ఏ విధంగా అయితే సమాజంలో 4 రకాల వ్యక్తులు ఉంటారో సినిమాలు కూడా అంతే, 4 రకాల సినిమాలు ఉంటాయి. మనం ఖచ్చితంగా అలాంటి సినిమాల గురించే మనం మాట్లాడుతున్నాం తప్ప, విమర్శిస్తున్నాం తప్ప మంచి సినిమాల విషయమూ కాదు, అదేవిధంగా మంచి నటీనటుల విషయం కూడా కాదు. ఈ యొక్క విషయాన్ని లోకానికి తెలియజేసింది, బయటకు తీసుకువచ్చిందే సాయిధరమ్ తేజ. తప్పకుండా అతను ప్రశంసార్హుడు. ఇక చిట్ట చివరి మాట ఏమిటి అనంటే కనుక, ఒక తండ్రి కూతుళ్ల మధ్య ఉండేటటువంటి పవిత్ర బంధాన్ని ఈ విధంగా అసభ్యంగా వ్యాఖ్యానించినవాడు రేపు తాను పెళ్లి చేసుకున్న తరువాత ఆడబిడ్డ పుడితే కనుక ఏ విధంగా వ్యవహరిస్తాడో బిడ్డ పట్ల అని ఆలోచిస్తేనే మనకు చాలా చాలా ఘోరంగా అనిపిస్తుంది. చాలా గుండె దడ కూడా వచ్చేస్తుంది, జుగుప్సాకరంగా కూడా అనిపిస్తుంది. ఎందుకు అనంటే సావిత్రి మరియు యమధర్మరాజు సంవాదంలో సావిత్రి ఒక మాట అంటుంది. ఏదైనా సరే ఒక చేత చేయడానికి ముందు మనస్సులో మనం అనుకుంటాం, మనస్సులో అనుకున్నది మాటలతో చెబుతాం, మాటలతో చెప్పింది చేతల్లో చేస్తాము. అతను మనస్సులో అనుకున్నాడు, మాటల్లోనూ చెప్పాడు. ఇక మిగిలింది చివరిదే. ఏది ఏమైనప్పటికీ కూడా ఆ వ్యక్తులకు ఇంకా మారడానికి అవకాశం ఉంది. తప్పు తెలుసుకుని పశ్చాత్తాపపడి మళ్ళీ ఇలాంటి తప్పులు చేయకుండా ఉండడానికి కూడా అవకాశం ఉన్నది. మన యొక్క భారత రాజ్యాంగం, చట్టం ఇవన్నీ కూడా వాళ్లకు అలాంటి అవకాశాలు ఇస్తాయి. క్రూరమైనటువంటి అత్యాచారాలు, హత్యలు చేసినటువంటి వాళ్లకు కూడా మారడానికి మన భారత రాజ్యాంగం అవకాశం ఇచ్చింది. అదేవిధంగా వీళ్ళు కూడా భవిష్యత్తులో మారతారా, మంచి మనుషులుగా నిలుస్తారా అని మనం వేచి చూడాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇలాంటి పనులు ఎంత మాత్రము కూడా ఆమోదయోగ్యం కాదు. తల్లిదండ్రులు మీ పిల్లలు ఫోనుల్లో ఏం చూస్తున్నారు, కంప్యూటర్లలో ఏం చూస్తున్నారు, మిత్రులతో ఏ విధంగా మాట్లాడుతూ ఉన్నారు, మర్యాదగా ప్రవర్తిస్తున్నారా లేదా, ఇవన్నీ కూడా అహర్నిశలు ఆలోచించాల్సినటువంటి అవసరం ఉన్నది, పరిశీలించాల్సిన అవసరం ఉంది, పరీక్షించాల్సినటువంటి అవసరం ఉన్నది. పక్కదారి పడుతున్నారు అని ఏమాత్రం సందేహం వచ్చినా కూడా కట్టుదిట్టం చేయాల్సినటువంటి అవసరం తప్పక ఉన్నది. స్వస్తి.